Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుంచి భగవద్గీత 15వ అధ్యాయంని మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా మొదటి శ్లోకం. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ పంచదశోధ్యాయః పురుషోత్తమ ప్రాప్తియోగః. శ్రీ భగవానువాచ. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఎలా చదవాలో చూద్దాం. ఊర్ధ్వ మూల మధ శాఖం అశ్వత్థం ప్రాహు రవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఇప్పుడు మొత్తం శ్లోకం. ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, ఈ సంసారం క్షణభంగురం. అందుకే వేదాలు దీనిని అశ్వత్థ వృక్షమని పిలిచాయి. అశ్వత్థము అంటే రేపటిదాకా ఉంటుందనే నమ్మకం లేని వృక్షము. ఇది ఒక విచిత్రమైన వృక్షం. దీని వేళ్ళు ఊర్ధ్వము అనబడే సగుణ బ్రహ్మలో ఉన్నాయి. మహత్తు, అహంకారము, సూక్ష్మ పంచభూతాలు వంటి దీని శాఖలన్నీ క్రిందికి ఉన్నాయి. కర్మ ప్రతిపాదకమైన వేద భాగాలన్నీ దీన్ని రక్షించి పెంచే ఆకులు. ఇది ఎప్పుడు పుట్టిందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఇది నదీ ప్రవాహం లాగా సాగుతూనే ఉంటుంది. అందుకే ఇది అవ్యయం. ఈ విధంగా సంసార వృక్షం యొక్క తత్వాన్ని దీని వేళ్లతో సహా ఎవడు అర్థం చేసుకోగలుగుతాడో అతడే నిజమైన వేదవేత్త అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని సరికొత్త వీడియోల కోసం. అంతవరకు సెలవు, నమస్కారం. హరే కృష్ణ.